హాయ్ ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్ చాలా బాగుంటుంది. మరి భూమి తన పుట్టింటి వాళ్ళ ఆచూకీని తెలుసుకుంటుందా? అలాగే మరి మేనమామని మొదటిసారి కలవనుందా? తల్లి సమాధి దగ్గర మరి తన పుట్టింటిని ఆచూకీ తెలుసుకోబోతున్న భూమి అసలు ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి బొమ్మల ఫ్యాక్టరీ ఉన్న ఊరికి మాత్రం బస్సులో చేరుకుంటుంది. ఇంకా చేరుకోగానే అక్కడ నేలను తాకి దండం పెట్టుకుంటుంది. ఎలాగైనా సరే నా పుట్టుక పూర్వోత్తరాలు తెలుసుకోవాలి, నాకు తెలియజేయి స్వామి అని చెప్పి భూమిని ముద్దాడి ఇంకా అదంతా ఆ ఊర్లో వాళ్ళని ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా చాలా కోపంతో ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత గగన్ చాలా ఫాస్ట్గా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఒక సోఫాలో అలా కూలబడిపోయి బాధపడుతూ ఉండగా మరి తల్లి కూడా తెలియకుండా నాన్నని కలిసింది కదా, ఆ విషయం కూడా వాళ్ళ అమ్మ మీద కోపంగా ఉంటాడు గగన్. ఇంకా శారద వచ్చి, ఏంట్రా నాన్న షూ కూడా లోపలికి తీసుకొచ్చు, ఎప్పుడు రాంది అలా వచ్చు, ఏమైంది నీకు? అందుకే చెప్తున్నాను వారంలో రెండు రోజులు సెలవు పెట్టుకోరా, ఇంట్లో ఉండి మేనేజర్స్తో పని చేయించు అని చెప్పి, ఎంత అలసిపోతున్నావో నీకేం తెలుసు అని చెప్పి షూని తీయబోతూ ఉంటుంది. కోపగించుకుని పక్కకి తప్పుకుంటాడు గగన్. ఏమైంది నాన్న అని చెప్పి అనగానే, ఏమైందా, గుండెకి గాయమైందమ్మా అని చెప్పేసి అంటాడు. అయినా నాతో నీకేం పని, పాతికేళ్లుగా వద్దనుకున్న వ్యక్తిని కలవడానికి వెళ్ళావు కదా నాకు చెప్పకుండా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా శారద. వీడికి ఎలా తెలిసిందేనని. ఎలా తెలిసింది అనుకుంటున్నావా, ఆ ఇంటికి నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఉన్నారు, నీ దగ్గర అంతకు ముందే పర్మిషన్ తీసుకున్నట్టున్నారు. ఒకప్పుడు నాన్న అని పిలవడానికి కూడా అర్హత లేని నాకు ఈరోజు ఆయనే మెడపెట్టి గెంటేశారు అంటే ఇంకా అర్థమేంటి? ఇదంతా ఎందుకు చేస్తున్నావమ్మా? అయినా అక్కడ ఆవిడన్న మాటలు ఇప్పటికీ నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. అతన్ని వల వేసుకోవడానికి నువ్వు మళ్ళా గుడిలోకి రప్పించుకున్నావని చెప్పి నిన్ను అన్నారు. ఏం ఏంటమ్మా ఇదంతా అనగానే, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా ఆ విషయంలో చాలా బాధపడుతుంటాడు గగన్. ఇంకా వెంటనే శారద, ఇదంతా నా కోసం కాదురా అనగానే వెంటనే పక్కన పూర్ణ, ఏంటమ్మా నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? అయినా మాకు ఇరవై ఒక్క సంవత్సరం అయింది, ఆయన తండ్రిగా మాకు లేరనుకుంటున్నాము, ఆయన ఎప్పుడు మన జీవితాల్లో లేరు, కొత్తగా ఇప్పుడు అతన్ని కలవడం ఏంటమ్మా? అయినా అన్నయ్యకి చెప్పకుండా, ఎప్పుడు నువ్వే పని చెయ్యవు కదా అన్నయ్యకి తెలియకుండా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ విషయంలో శారద, అవునరా, కావాలనే కలిశాననుకుంటున్నావా? నీకోసమే కలిశానురా, నీ బాగులు బాగోగు కోసమే కలిశాను. ఏంటి, నా బాగోగు కోసమా? అవునరా, నిన్ననే నీకు సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి సిమెంట్ ఇటుకలు పడిపోయినప్పుడు పంతులు గారిని వెళ్ళి కలిస్తే నీకు మరణగండం ఉందని చెప్పారురా. ఆ మరణగండానికి ఒక మార్గం ఏదన్నా ఉంటే చెప్పమంటే తల్లిదండ్రి కలిసి వ్రతం చేస్తే నీకు ఆ ప్రాణగండం పోతుంది అన్నారు. అందుకనే కలవాల్సి వచ్చిందిరా అని చెప్పేసి కుర్చీలో కూలబడి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పూర్ణి, అమ్మా బాధపడకమ్మా, ఎందుకు కలిసావో అనుకున్నాను, నీ తప్పేమీ లేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడమ్మా, అప్పుడే ఇరవై ఒక్క సంవత్సరం వదులుకున్న నువ్వు ఇప్పుడు కూడా వదులుకోవాల్సిందేనమ్మా. ఎందుకంటే ఎప్పుడు ఆయన మనతో లేరు, మన జీవితాల్లో ఎప్పుడూ లేరు. అప్పుడే లేనప్పుడు మనం బ్రతికాం. ఇప్పుడు కొత్తగా నాకు ప్రాణగండం ఉన్నా లేకపోయినా, ఆయన వచ్చి పూజ చేసినా చేయకపోయినా నేనైతే బ్రతుకుతానమ్మా. ఎందుకంటే దేవుడిచ్చిన ప్రాణం ఇది. ఆయన వచ్చి హోమం చేస్తేనే నా గండం పోతుందని అనుకోబాకు, ఆయన చేసినా నేను మాత్రం చేయనివ్వను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దేవుడా, ఏంటి దేవుడా ఇది, తండ్రి కొడుకుల మధ్య ఈ ఈ ఇంత బాధ పెట్టడం అవసరమా? ఆయన అతనిలో మార్పు వచ్చింది అనుకుంటే కొడుకులో మార్పు రావాలి అనుకుంటున్నాను. ఇదంతా చూస్తూ చోద్యం చూస్తున్నావా స్వామి, తండ్రి మీదే పగ పెంచుకున్న కొడుకుని చూసి ఏమనాలి స్వామి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కూతురు సముదాయించి, అమ్మా అన్నయ్యకి ఎలా చేయించాలో మనం ప్లాన్ చేద్దామమ్మా, నువ్వేం బాధపడకమ్మా అని చెప్పేసి. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఊర్లో ప్రతి ఒక్కరిని కూడా బొమ్మల ఫ్యాక్టరీ ఎక్కడ, బొమ్మల ఫ్యాక్టరీ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళేమో బొమ్మల ఫ్యాక్టరీ మాకేం తెలీదమ్మా, మాకేం తెలీదమ్మా అని చెప్పేసి అంటారు. ఇంకా అలా అందరినీ అడుగుతుంటే, ఇప్పుడు కాదమ్మా, ఎప్పుడో ఉండేదిరా అక్కడ, ఇప్పుడు బొమ్మల ఫ్యాక్టరీ లేదు కానీ ఒకప్పుడు అక్కడ ఉండేదంట ఇరవై ఏళ్ల క్రితం మనం పుట్టకముందు అని చెప్పుకుంటూ ఉంటారు. అవునా, అయితే ఆ ఫ్యాక్టరీ ఎటు వెళ్ళాలో కొంచెం చెప్పండి అని చెప్పానంగానే, సరే తిన్నగా వెళ్ళు, అక్కడ ఎప్పటి నుంచో పాతకుపోయిన ఒక కిరాణా కొట్టు ఉంటుంది, దాంట్లో టీ షాప్ కూడా ఉంటుంది, అతనికి బాగా తెలుస్తుంది, అతన్ని కనుక్కో అని చెప్పేసి అనగానే thanks అండి, thank you very much అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా దారిలో కూడా చాలామందిని అడుగుతుంది, వాళ్ళు ఏమీ చెప్పరు. ఇంకా ఇదిలా ఉండగా అక్కడ కిరాణా కొట్టు దగ్గర ఒక అతను పేపర్ చదువుకుంటూ కూర్చుని కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళి, బాబాయ్ ఇక్కడ దగ్గరలో బొమ్మల ఫ్యాక్టరీ ఉందంట కదా, ఎక్కడుందో కొంచెం చెప్పగలుగుతారా అంటే, బొమ్మల ఫ్యాక్టరీయా, ఎప్పుడూ ఉండేదమ్మా అప్పులో, అది ఇప్పుడు లేదనుకుంటా. లేకపోయినా అది ఎక్కడ, ఆ స్థలం ఎక్కడుందో కొంచెం చెప్పండి. అవునా అమ్మా, స్థలంతో నీకేం పనమ్మా అనగానే, ఏం లేదండి కొంచెం అవసరం ఉంది చెప్తారా అని చెప్పేసి అనగానే, సరే తిన్నగా వెళ్ళి పక్కకు తిరిగమ్మా అక్కడ వస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఈ పేపర్ చదివిన అతను భూమిని గమనిస్తాడు. అయినా ఇన్ని సంవత్సరాల తర్వాత బొమ్మల ఫ్యాక్టరీ కోసం రావటం ఏంటి అని చెప్పేసి ఒక్కసారిగా ఆ బొమ్మల ఫ్యాక్టరీ బొమ్మల ఫ్యాక్టరీలో మెయిన్ ఓనరు సుధాచంద్రన్ గుర్తు చేసుకుంటాడు. అలాగే మరి అపూర్వకి వెంటనే ఫోన్ చేస్తాడు. చేసి వెంటనే అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఏమైందిరా, ఇరవై సంవత్సరాల వరకు ఫోన్ లేని నువ్వు ఇప్పుడు ఫోన్ చేసావు అనగానే, అమ్మా ఎవరో ఒక అమ్మాయి బొమ్మల ఫ్యాక్టరీ కోసం వెతుక్కుని ఇక్కడికి వచ్చిందమ్మా, అందరూ బొమ్మల ఫ్యాక్టరీ ఎక్కడుంది ఎక్కడుందని అడుగుతుంది, తను మీరే పంపించారా ఏంటని అడగడానికి చేశాను. నేను ఎవరిని పంపించలేదురా, ముందు అది ఎవరో దాన్ని తీక్షణంగా చూడాలంటే ఒక ఫోటో తీసి నాకు పంపించు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరేనమ్మా అని చెప్పేసి భూమి వెనకాలే ఇంకా ఫాలో అయిపోతూ ఉంటాడు వాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి సగం దూరంకి వెళ్ళాక ఒక పెద్ద ఆయన రైతుని కనబడుతుంది. ఇక్కడ బొమ్మల ఫ్యాక్టరీ బొమ్మల ఫ్యాక్టరీ అమ్మా, ఆ మహాతల్లి ఫ్యాక్టరీ పెట్టి ఎంతమంది జీవితాలను నిలబెట్టింది. ఊర్లో నీళ్లు లేని వాళ్ళకి నీళ్లు, బాత్రూమ్ లేని వాళ్ళకి బాత్రూమ్లు ఎన్నో కట్టించింది. కానీ ఆవిడ చేసిన సేవ మరవలేమమ్మా. అర్ధాంతరంగా అలా ఎలా అయిందో ఏమీ అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు లేరమ్మా అని చెప్పేసి అంటాడు. సరే తాత నేను వెళ్ళి కనుక్కుంటానని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉంటుంది. వెళ్ళంగానే అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు. ఇక్కడ బొమ్మల ఫ్యాక్టరీ ఎక్కడన్నా అనగానే, బొమ్మల ఫ్యాక్టరీ ఏం లేదమ్మా, ఆ నడిపిన వాళ్ళు వాళ్ళంతా ఓ పదేళ్ల క్రితమే ఇక్కడి నుంచి అన్నీ పట్టుకెళ్ళిపోయారు, వాళ్ళు వేరే ఊరు షిఫ్ట్ అయిపోయారు అనగానే, ఏ ఊరో చెప్తావా అన్నా అనగానే, తెలీదమ్మా, కానీ ప్రతి సంవత్సరం ఇదే రోజున ఒక అతను వచ్చి ఆ సమాధి దగ్గర దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. నీ అదృష్టం ఈ సంవత్సరం కూడా ఇవాళ వస్తాడా వస్తాడంటారా అనగానే, ఖచ్చితంగా వస్తాడమ్మా అని చెప్పేసి అనగానే ఎదురు చూస్తూ ఉంటుంది. సమాధి దగ్గరికి వెళ్ళి చూసి ఇంకా అలా కూర్చుంటుంది. అసలు సమాధిలో ఉన్నది వాళ్ళ అమ్మ కాదా అన్నది కూడా తనకు తెలియదు అనమాట. ఇంక ఇది ఇలా ఉండగా కార్లో మరి కృష్ణప్రసాద్ వాళ్ళ చెల్లెలకి సమాధికి సమాధికి సమాధి రోజున ఖచ్చితంగా వస్తాడనమాట. ఇంకా కార్లో బయలుదేరి ఊహించుకుంటూ ఉంటాడు, తన చెల్లికి చేతుల మీదుగా అన్నీ జరిగిపోయాయి, కానీ ఇలా ఒక రోజు వస్తుందని నాకు ఎప్పుడూ తెలియదు అని చెప్పేసి బాధపడుతూ అక్కడి నుంచి కార్లో వస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో అక్కడ సమాధి దగ్గర ఉన్న భూమి కొంచెం పక్కకు వెళ్ళి ఏదో పని చేసుకోవడానికి వెళ్తుంది. ఇంకా ఆ సమయంలో కారులో నుంచి దిగి ఒక బొకే తీసుకుని సమాధి దగ్గరికి వచ్చి సమాధి దగ్గర పెట్టి, చెల్లెమ్మ నిన్ను పాతికేళ్లుగా స్మరించని రోజు లేదు. బతుకున్నప్పుడే నీకు నేను తలకొరివి పెట్టేశానమ్మా, నన్ను క్షమించమ్మా. కానీ ప్రతి సంవత్సరం ఈరోజు రాకపోతే మనసు మనసుగా ఉండదు అని చెప్పి నీ కూతుర్ని కూడా నేనే పొట్టను పెట్టుకున్నానమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఇంకా బొకే తీసుకొచ్చి ఆ సమాధి మీద పెట్టి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటాడు. వెళ్ళబోతూ ఉండగా ఇంకా భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇందాక బొకే లేదు ఇప్పుడు బొకే ఉంది అంటే వచ్చేసాడనమాట అని చెప్పి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళ మీద చూసి వెంటనే ఈయనే కాబోలు ఆ బొమ్మల ఫ్యాక్టరీ కోసం ఏదైనా తెలుస్తుందేమో, ఈవిడెవరో తెలుస్తుందేమో, ఏమండి ఆగండి, ఏమండి ఆగండి అని చెప్పి పరుగు పెడుతూ కారులో నుంచి మనిషి దిగేలాగా చేస్తుంది. ఇంకా వెంటనే కార్ పార్క్ చేసి అక్కడ కిందకు వచ్చి ఇంకా మాట్లాడేసరికి భూమి వెంటనే పిలిచి ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్న అతన్ని ఏమండి ఆగండి, ఏమండి ఆగండి అని చెప్పి వెంట పడుతుంది. ఇంకా భూమిని చూసిన అతను, ఎవరి అమ్మాయి, నన్నే ఎందుకు ఇట్లా వెంటపడి అడుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి మరి భూమి చూసి ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. భూమి, నేను ఇక్కడికి ఒక చిన్న పని మీద వచ్చానండి, మీరు ఇక్కడ ఈ సమాధి దగ్గర మీకెవరు ఏమవుతారు అని చెప్పేసి అనగానే మరి కృష్ణప్రసాదు తన చెల్లెల కోసం చెప్పడం జరుగుతుందా, భూమికి తనే మేనమామని తెలిసిపోతుందా, మరి ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi.